Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగులదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నీవు సహాయము కొరకు ఎదురు చూస్తున్నావు. కొండల తట్టు కనులెత్తి చూడగా సహాయం ఎచ్చటి నుండి వచ్చును? యెహోవా యొద్దనే సహాయం వచ్చునని మరి దైవ గ్రంథము బోధిస్తుంది. ఈ దినము దేవుడు నీతో మాట్లాడుతున్న వాగ్దానాన్ని బట్టి నీకు ఏ విధమైన ఆపదలను రాకుండా, ఏ విధమైన అడ్డులు ఆటంకాలను కలగకుండా నీవు ఎదురు చూసే సహాయము నీకు దొరుకునని ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. అవును, ఉదయకాల సమయంలో నీవు గృహములో నుంచి వెలుపటికి వెళ్ళినప్పుడు, మరలా మరి వెలుపటి నుంచి గృహంలోనికి వచ్చినప్పుడు నిన్ను కాచి కాపాడుతానని, నీవు వాహనాలను ఎక్కి దిగినప్పుడు మరి నీకు శక్తి బలము ఆరోగ్యమును దయచేస్తానని, నీవు పనిపాట్లు నిమగ్నమైనప్పుడు నీ చుట్టూ తన కంచి వేసి నిన్ను కాపాడుతానని మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి దినాన నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. అవును, మరి రాత్రి వెన్నెల దెబ్బ అయినను అనగా మరి రాత్రి నీవును నీ కుటుంబమును మరి దేవుడిచ్చిన ఆహారమును భుజించి సుఖనిద్ర చేస్తున్నప్పుడు మరి ఎటువంటి మరి దుష్టాత్మలు కానీ అపవిత్రాత్మ అంధకార చీకటి ఏలుబడి శక్తులు కానీ నిన్ను నీ మీద కానీ నీ కుటుంబం ఏలుబడి చేయకుండా రాత్రి వేళ కూడా నేను కాచి కాపాడి నీకు సుఖనిద్రను దయచేసి నిన్నును నీ కుటుంబాన్ని నిమ్మలపరిచి దీవించి ఆశీర్వదిస్తానని ఈ నూతన సంవత్సరములో దేవుడు నీతో నూతనమైన వాగ్దానం ఇస్తున్నాడు. నమ్మి ప్రార్థిస్తే గొప్ప కార్యమును చూస్తావు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూచిన వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.